అండి, ఈరోజు నేను పెరుగన్నం చేస్తున్నానండి. దానికి కావలసినవి పెరుగు ఒక అర లీటరు, ఒక కప్పు అన్నం, దానిమ్మ గింజలు ఒక కప్పు, తురిమి పెట్టుకున్న క్యారెట్ ఒకటి, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న పక్కన, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 4 మిరియాలు చెక్క బద్దలుగా దంపుకుని పెట్టుకున్నా. ముందుగా అన్నం వేసేస్తున్నాను దీనిలో. తర్వాత పెరుగు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్, మిరియాల పొడి, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలుపుకోవాలి ఒకసారి. నీళ్ళు కొంచెం నీళ్ళు పోసుకుని ఇలా కలిపేసి పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు తర్వాత పెరుగన్నంలోకి తాలింపు తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఆయిల్ వేడి అయ్యింది. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలో పోసేద్దాం. ఇది పెరుగన్నంలో. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం.
ఇప్పుడు దీనిలో దానిమ్మ గింజలు వేసేస్తున్నాం. దానిమ్మ గింజలు వేసేసి ఒకసారి ఇలా మొత్తం ఇలా కలిపేసుకుని దీనిలోనే కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసి ఇలా కలిపేసేస్తే చాలా బాగుంటుందండి. మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు, కూర ఏమీ లేనప్పుడు, తొందరగా తినాలి అనుకున్నప్పుడు ఇలా కలిపేసుకుని మనం ఊరు వెళ్ళేటప్పుడు కానీ మన ప్రయాణంలో కానీ ఇలా బాక్స్లో పెట్టుకుని వెళ్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. పెద్దవాళ్ళు పిల్లలకి చాలా ఇష్టం అండి ఇలా చేస్తే. ఇంతేనండి, పెరుగన్నం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా రుచిగా ఉంటుందండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.